యలమంచిలి మండలంలో పాఠశాలలను తనిఖీ చేసిన ఆర్.ఐ.పి.ఈ. యలమంచిలి, July 18. రీజినల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫిజికల్ ఎడ్యుకేషన్ ఆర్.ఐ.పి.ఈ. బేగారి జాన్సన్ ఈరోజు యలమంచిలి మండలంలోని ఉన్నత పాఠశాలలను సందర్శించి తనిఖీలు నిర్వహించారు. ఈ పర్యటనలో భాగంగా ఆయన కొంతేరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను ప్రత్యేకంగా సందర్శించారు. తనిఖీలో భాగంగా జాన్సన్ మండలంలోని వ్యాయామ విద్య ఉపాధ్యాయుల రికార్డులు, రిజిస్టర్లను క్షుణ్ణంగా పరిశీలించారు. అనంతరం విద్యార్థులలో క్రీడల అభివృద్ధికి తీసుకోవలసిన చర్యల గురించి, అలాగే వారిని సన్మార్గంలో నడిపించడంలో వ్యాయామ విద్య ఉపాధ్యాయుల ముఖ్యపాత్ర గురించి వివరించారు. వచ్చే నెలలో ప్రారంభమయ్యే స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఎస్జీఎఫ్ క్రీడల నిమిత్తం విద్యార్థులను రాష్ట్రస్థాయి పోటీలకు ఎంపికయ్యేలా శిక్షణ ఇవ్వాలని, ఎక్కువ మంది విద్యార్థులు ఈ పోటీలలో పాల్గొనేలా చూడాలని ఆయన సూచించారు. అంతేకాకుండా రిజిస్టర్లు, రికార్డులు సక్రమంగా నిర్వహించాలని, లెసన్ ప్లాన్ మరియు డైరీని తప్పనిసరిగా మెయింటైన్ చేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో కొంతేరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు, వ్యాయామ విద్య ఉపాధ్యాయులు ఆర్. రామకృష్ణ, మండల ఇన్ఛార్జ్ ఎండ్ర సత్యనారాయణ మరియు ఇతర పాఠశాలల వ్యాయామ విద్య ఉపాధ్యాయులు పాల్గొన్నారు.